ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం మిధున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. మిధున రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి? ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 13వ తేదీ గురువారం యొక్క దినఫలాలు మిధున రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం అతి పెద్ద సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. వీరు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. అయితే ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు? ఎటువంటి సంఘటనలు మీ యొక్క లైఫ్లో జరగబోతున్నాయి? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మిధున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిథున రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక మిథున రాశి వారు హాస్యప్రియులు. తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళిక కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. ఉన్నత స్థానాల్లో ఉన్నవారు, బంధువర్గం, స్వజాతి వారు ముఖ్యమైన సందర్భాల్లో వీరిని మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవం అధికంగా ఉంటుంది. అనేక రంగాల గురించినటువంటి అవగాహన కూడా వీరికి చిన్నతనం నుండే అలవడుతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఫిబ్రవరి 13వ తేదీ గురువారం యొక్క దినఫలాలు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, అలాగే ఆర్థిక పరంగా మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే సాధారణంగానే వారి యొక్క లైఫ్ ఈ రోజు గడిచిపోతుంది. కానీ మీ యొక్క లైఫ్లో ఊహించని సంఘటనలు జరుగుతాయి. చాలా కాలం క్రితం మీ శత్రువుగా ఉండి మీకు కనిపించకుండా పోయినటువంటి ఒక వ్యక్తి మీకు మళ్లీ తిరిగి కనిపిస్తారు. దీని కారణంగా మీకు కొంత మైండ్ డిస్టర్బ్ అవుతుందనే చెప్పుకోవాలి. అంటే వారి యొక్క ముఖం చూడటం కూడా మీకు ఇష్టం లేదు. ఒకప్పుడు వారి వల్ల మీరు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. అటువంటి వ్యక్తి అనుకోకుండా మీకు తారసపడతారు. అలాగే విడిపోయినటువంటి మీ యొక్క స్నేహితులను తిరిగి కలుసుకునే ఒక మంచి అవకాశం కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు రాబోతుంది.
అయితే మీ యొక్క శత్రువులు అంటే ఇప్పుడు ప్రజెంట్ మీ యొక్క లైఫ్లో మీ యొక్క ఉన్నతిని చూసి ఓర్వజాలని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీకు ఒక పెద్ద సమస్యను క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. నలుగురు మిమ్మల్ని ప్రశంసిస్తుంటే వారు చూసి తట్టుకోలేకపోతున్నారు. మీ గురించి బయటి వ్యక్తుల దగ్గర చెడుగా ప్రచారం చేస్తున్నారు. మీరు 10 మందిలో అవమానపడాలని వారు పెద్ద ప్లాన్ కూడా చేస్తున్నారు. అటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వారు చేసినటువంటి కుట్రను గమనించి వారు ట్రాప్ చేస్తే ఆ ట్రాప్లో చిక్కుకోకుండా మీరు జాగ్రత్త పడండి. ఖచ్చితంగా శివారాధన కూడా చేసుకోండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ వ్యక్తుల వల్ల మీకు సమస్య వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే మిథున రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా ఖచ్చితంగా వారికి మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అలాగే హనుమంతుణ్ణి ఆరాధించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు ఇతరుల యొక్క అవసరాలకు సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే మిథున రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా వస్తాయి. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఫిబ్రవరి 13వ తేదీ గురువారం యొక్క దినఫలాలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి, ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి విషయాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.